నంద్యాలలో ఈ నెల 16వ తేది శ్రీ ప్రథమనంది క్షేత్రంలో రజక సంఘం కార్తీక వనభోజన మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని అఖిల భారత రజక సేవా సంఘం నాయకులు తెలిపారు. భరతమాత ఆలయం వద్ద విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో కార్తీక వనభోజన మహోత్సవ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అఖిల భారత రజక సంఘం అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ 16వ తేదీ ప్రథమ నంద్యాల 13వ రజక బంధువుల ఆత్మీయ కార్తీక వనభోజన మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. నంద్యాల జిల్లా ప్రముఖ నాయకులతో పాటు రజక సంఘం రాష్ట్ర నాయకులు పాల్గొంటారని అన్నారు. 10 ఇంటర్, డిగ్రీ నందు అత్యుత్తమ మార్కులు సాధించిన రజక విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళలకు, చిన్నారులకు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రజక సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. కార్యక్రమంలో రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గం గణపతే నమః, గం గణపతే నమః, గం గణపతే నమః. అఖిల భారత రజక సేవా సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నంద్యాల గ్రామంలో మరి పద్మనంది దేవస్థానం నందు కళ్యాణ మండపంలో మరి అఖిల భారత రజక సేవా సంఘం ఆధ్వర్యంలో రజక కార్తీక వనభోజనములు మరి అంగరంగ వైభవంగా అనగా 16/11/25వ సంవత్సరము ఆదివారము మరి నంద్యాల జిల్లాలో ఉన్న రజకులు మరి నంద్యాల జిల్లాలో మరి 10th class, inter, degree, MBBS కొత్తగా ఉద్యోగం వచ్చిన వారికి 100కి 80% పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు, విద్యార్థినీలకు మరి ఘనంగా మన అఖిల భారత రజక సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రులకు సన్మానం చేయడం, వారికి మెమంటోలు ఇవ్వడం, మరి వాళ్లకు పురస్కారాల సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతున్నది. కావున మరి రజక ఆత్మీయ బంధువులందరూ కూడా ఈ విషయాన్ని మరి న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాము. మరి మీరు రజక వ్యాపార రజక కులవృత్తుల వారు, రజక ఉద్యోగస్తులు, రజక ఆత్మీయ బంధువులు మరియు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో ప్రథమనంది ఈశ్వర దేవస్థానము కళ్యాణ మండపం నందు మరి ఆదివారం ఉదయం 9 గంటలకు అక్కడనే టిఫిన్ ఏర్పాటు చేశాము. అక్కడనే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశాము. మన గౌరవనీయులు మరి పెద్దలు ఫరూక్ గారు, గౌరవనీయురాలు మన రజక ఎమ్మెల్యే గుంటూరు గల్లా మాధవి గారు, గుంటూరు మరి మన రజక ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారు, మరి రజక ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారయ్య గారు, మన రజక మరి కార్పొరేషన్ చైర్మన్ మరి ఆదోని సావిత్రి మేడం గారు, మరి పెద్దలు నంద్యాల ప్రముఖులు మరి ఏవి సుబ్బారెడ్డి గారు, భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, తులసిరెడ్డి గారు, రామచంద్రరావు గారు మొదలగు ప్రముఖ నాయకులు పాల్గొంటారు. మీరందరూ కూడా వచ్చి మరి మీ విద్యార్థులు మరి మన బంధువులందరినీ కూడా కలుసుకొని రజక కార్తీక వనభోజనమునకు మరి వచ్చి మీరంతా జయప్రదం చేయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. నా పేరు జిల్లెల్ల శ్రీరాములు, అఖిల భారత రజక సేవా సంఘం కార్తీక వనభోజనం ప్రెసిడెంట్గా మరి మా కమిటీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ యాలూరు సుబ్రహ్మణ్యం గారు, మరి ఈ ప్రముఖులంతా మా కమిటీ వారు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఘన విజయం చేకూర్చాలని కుటుంబ సమేతంగా మరి పిల్లలు అందరూ కూడా ఆటల పోటీలు, పట్టు చీరల ప్రైజులు మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు కొంతమందికి ఇళ్ళ కాడ వచ్చి పాంప్లెట్లు ఇచ్చాము. అందరి చందాల చేత ఈ కార్తీక వనభోజనము నడపబడుతున్నది. మీరు గమనించి మరి ఉద్యోగస్తులు, వ్యాపార వర్గాలు మరి ఇదే పిలుపుగా భావించి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మరి భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.
శివాయ. అఖిల భారత రజక సంఘం ఆధ్వర్యంలో 16/11/2025 సంవత్సరం నాటికి ఆదివారం రోజు ఉదయం, మధ్యాహ్నం టిఫిన్ భోజనాలు అక్కడ సమర్పించినాము. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రతి రజక సోదరులు తప్పకుండా హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భారత్ మాతాకు జై. అఖిల భారత రజక సంఘం తరపున మన కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు జిల్లెల శ్రీరాములు గారు, అలాగే కమిటీ మెంబర్స్ అందరూ తప్పనిసరి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. మహిళలు, సోదరులు, సోదరిమణులు, చిన్నలు, పెద్దలు అందరూ కలిపి మన రజక సంఘం నాయకులు, నాయకురాళ్ళు అందరూ కలిపి విజయవంతం చేయాలని మనం కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం. జై భారత్ మాతాకు జై.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.